పతనమైపోయిన కుటుంబాల్ని ఎలా కట్టుకోవాలో నా మాట అర్థమవుతుందా లేదు? పతనమైపోయిన కుటుంబాల్ని ఎలా కట్టుకోవాలో తెలియాలి అంటే ఏదైనా తోటలో దొరకని సమాధానాలు బాగా వినండి. ఆ వాంఛని ఎలా కంట్రోల్ చేయాలో తెలియని సమాధానాలు ఎపిసి పత్రిక, కొలసి పత్రికలో దొరుకుతాయండి. నా మాట అర్థమవుతుందా? చాలా పెళ్ళిళ్ళలో ఆ మాటలు చదువుతారు కానీ దాన్ని ఆ లింక్ చేయరు. అందుకే విషయం వాళ్ళకి ఎక్కదు. ఎఫ్సి పత్రికలో ఏముందండి చూడండి ఒకసారి. ఎఫ్సి పత్రికలో ఇరవై మూడు ఐదో అధ్యాయం ఇరవై మూడు వచనం, క్రీస్తు సంఘమునకు శిరస్సు ఉండులాగున పురుషుడు భార్యకు శిరస్సు ఉన్నాడు. ఎఫ్సి పత్రిక ఐదు ఆరు అధ్యాయాలు అనగానే మీకు గుడ్డు గుర్తుపెట్టుకోండి. అక్కడ ఏముంటుందంటే భర్త ఎలా ఉండాలో ఉంటుంది, భార్య ఎలా ఉండాలో ఉంటుంది, పిల్లలు ఎలా ఉండాలో ఉంటుంది. అంటే ఒక ఫ్యామిలీ గొడవలు లేకుండా ఎలా నడవాలో తెలియాలి అంటే చెప్పండి, ఈ గొడవలకి మూలమైన ఏదైనా వనం గొడవల దగ్గర నుంచి ఈరోజు గొడవల వరకు సమాధానాలు కొలసి ఎపిసి పత్రిక, క్రొత్త నిబంధన సంఘపు పత్రికల దగ్గర దొరుకుతాయి. ఏం రాశాడంటే చూడండి ఒకసారి, అదే ఇరవై మూడు వచనం చదవండి. క్రీస్తు సంఘమునకు శిరస్సు అయి ఉండలాగున పురుషుడు భార్యకు శిరస్సు అయి ఉన్నాడు క్రీస్తే. ఇరవై రెండు వచనం అనుకుంటా ఒకసారి చూడండి. స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు, ఎన్నోసార్లు చదివేస్తాం, కాస్త ఆగి చదవండి. నీ సొంత పురుషులకు లోబడి ఉండండి, నీ సొంత పురుషులకు లోబడి ఉండండి, మీ సొంత పురుషులకు లోబడి ఉండండి. ఎందుకు లోబడాలి చెప్పండి? పాపము చేసిన తర్వాత అవ్వలోకి వచ్చిన పతనమైన స్వభావం ఏంటి చెప్పండి? లోబడాలనుకోలేదట. చెప్పండి చెప్పండి. కంట్రోల్లో పెట్టాలనుకుందట. దేవుడు ఏమన్నాడు చెప్పండి? అమ్మ అవ్వా కంట్రోల్ చేయడం కాదు, చెప్పు, లోబడు. దానికి అదే సొల్యూషన్ గుర్తుపెట్టుకో. నీ కాపురం పచ్చగా ఉండాలంటే ఆయన ఎలా గ్రిప్పులో ఎట్టుకోవాలని కాదు, ఆయనకు లోబడు. నువ్వు చేయాల్సిన మొదటి పని ఇది. చాలామంది తిరిగేసి అడ్డగోలు క్వశ్చన్లు అడిగేస్తున్నారు. ఏమనంటే ఆడు మూర్ఖుడండి, పనికి మాలినోడండి, కొడతాడండి, అదండి ఇదండి, అలా ఉంటాడండి, ఇలా ఉంటాడండి, అర్థమవుదండి, ఏది పడితే అది మాట్లాడతాడండి, ఇలాగే ప్రతిదానికి లోబడుతూ ఉంటే లోకువైపోతాం కదండి అన్నదట. నేను మాట్లాడుతున్నాను, నువ్వు ఇచ్చి బోడెవరలన్నీ ఇలా టోలు ఉంటారని పుట్టించిన దేవుడు తెలియదండి. నా మాట మీకు అర్థమైందో లేదు?
ప్రతి కుటుంబం ఒకలాగే ఉండదు. మూర్ఖులు ఉంటారు, దుర్మార్గులు ఉంటారు, తాగుబోతులు ఉంటారు, వ్యభిచారులు ఉంటారు, రకరకాల వ్యక్తులు ఉంటారని దేవుడు తెలీదు, ఉంటారని తెలుసు. మరి తెలిసిన లోబడని ఒకే ఒక్క లైన్ ఐదు వేల పేజీలు రాయలేదైనా. భార్యని భర్తని ఎలా హ్యాండిల్ చేయాలో ఐదు వేల పేజీలు రాయ, ఒకే ఒక్క పేజీలో ఒకే ఒక్క మాట రాశాడు. ఆ మాట ఏంటో తెలుసా? లోబడు. సింగిల్ లైన్ ఆన్సర్ అంతే. ఆడు అలాటోడు, ఎలాటోడైనా లోబడంతే. మంచోడు కాదండి, అది మ్యారేజ్కి ముందు ఉండాలి, మ్యారేజ్ అయిపోయింది, లోబడంతే. ఎలాగంటే లోబడు, లోబడు, లోబడంతే. లోబడ్డం అంటే కాస్త ఇలా ముందుకు వంగి నడవమని కాదు. లోబడంటే ఆయన కంట్రోల్ చేయాలనుకోవడం మానే ఆయన మాట వినడం నేర్చుకో. నీ మాట వినాలన్నది పక్కన పెట్టు, ఆయన మాట కథ చెవికి ఎక్కించుకోవడం నేర్చుకో. అవ్వలో వచ్చిన వాంఛ స్వభావం పోవాలి అంటే ఆడవారికి సూత్రం ఏంటి చెప్పండి? వేరే దిక్కేమీ లేదు, లోబడాలంతే. లోబడ్డం అంటే బానిసరకం అనుకోకండి. లోబడ్డంలో బైబిల్ ఏముందో చెప్పనా? ఇందులో యుక్తి, యుక్తి అంటే తెలివైన లక్షణం అంట. తెలివైన ఇల్లాలు ఏం చేస్తుందో చెప్పనా? ఇంట్లో ఉన్న రాపిడిని ఈదెక్కకుండా లోబడి కాపాడుకుంటుంది. కొలసి పత్రిక చూడండి, కొలసి పత్రిక మూడో అధ్యాయం, కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం. భార్యలారా మీ భర్తలకు విధేయులైయుండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది. భర్తలారా ఏంటట? ఇది ప్రభువును బట్టి యుక్తము. ఎలా యుక్తము? ఆ అవ్వమ్మలోంచి వచ్చిన ఆ పతన స్వభావం పోవాలి అంటే యుక్తముగా ఆలోచించాల్సింది ఏంటి చెప్పండి? లోబడాలి. ఒక తెలివైన స్త్రీ అనడానికి కారణం ఏంటి చెప్పండి? లోబడాలి. ఆ మాట నేను చెప్పనా, ఇది నచ్చదు, మనసు ఒప్పుకోదు, ఎక్కడో మనసులో నొప్పుగా ఉంటుంది, కానీ తప్పదు. బైబిల్ చెప్పింది లోబడాలి, ఖచ్చితంగా లోబడాల్సిందే. ఎందుకంటే వాక్యము చెప్పినప్పుడు మనస్సుకు చాలా కష్టంగా భారంగా ఉన్న తప్పదు, లోబడాలంతే. ఎందుకు ప్రభు అంటే, ఏదైనా తోట తర్వాత మీ పాపం చేసిన తర్వాత మీరు ఒకరిని ఒకరు ఏలాలనుకుంటున్నారు కనుక ఏలాలనుకునే స్వభావాన్ని తీసేయండి, ఎలా లోబడాలో నేర్చుకోండి.
గొడవలు రావు. అండ్ లోబడితే గొడవలు వస్తాయండి. ఈసారి గమనించండి, గొడవ అయిపోయిన తర్వాత గొడవ అయిన తర్వాత అతను ఎక్కువ నేను తిట్టేశాడు అనుకో, ఏమనకు. ఇలా అన్నం పెట్టిన వెంటనే ఇలాగ అన్నం గెంటేసి, కూర నీ మొహంలా ఉంది అలాగే ఇలాగ అనేసి రకరకాల ఏమనకు. ఏడుపు వస్తుందా అలా శంగుతో తుడుచుకుని అలా తిరుగు అలాగాను. అదేమనకుండా మా నాన్న ఫోన్ చేస్తాను నాకు ఏమనుకుంటున్నావు అన్నావు అనుకో, ఇంకా నిజం చెయ్యే, మీ నాన్న కదా మీ తాతకు చెయ్యి చెయ్యి రమ్మని, ఆడి సంగతి వెళ్తాను వీడి సంగతి వెళ్తాను రమ్మని. ఆ టెంపర్లో మా నాన్న ఫోన్ చేద్దాం మా అమ్మ ఫోన్ చేద్దాం అనకూడదు. అలా ఉండు, దేవుడు చెప్పాడు లోబడి ఉండు. కొంతసేపటికి ఆడి మనిషేగా, ఆడి మనిషే కాబట్టి ఆడి స్నేహితుల దగ్గరికి వెళ్ళి ఆడు ఏదో తిందామని కూర్చున్నా, నిజంగా చెప్తున్నాను, దేవుడు పెట్టిన గొప్ప మనస్సాక్షి ఒకటి ఉంది, ఖచ్చితంగా నువ్వు గుర్తొస్తావు, ఖచ్చితంగా గుర్తొస్తావు. అప్పుడు ఆడు అనుకుంటాడు, నేను అక్కడ తినేస్తున్నాను, చాలా బాధపడి వచ్చాను, ఈ బాధలో తింటుందో లేదో. ఆడికి ఉంటుందిగా మరి, డైరెక్ట్ మాట్లాడితే బాగోదని శబ్దాలు చేసుకుంటూ వస్తుంటాడు గేట్లో నుంచి, వచ్చేస్తున్నానని. ఆ శబ్దాలు చేసుకుంటూ లోపలికి వచ్చి అక్కడెట్టి అనుకుంటూ వచ్చి అక్కడ అలాగా మళ్ళీ మొహమే చూస్తే బాగోదు, ఇలా గంభీరంగా తిన్నావా? తినలేదండి ఇంకా అన్నాడు. అరా చేసిన కూడా ఒకసారి తినేళ్ళు. అప్పుడు అను, మీరు తింటే నేను కూడా తింటానండి అని. తినేసానే అంటాడు, నా కోసం తినండి. అప్పుడు తింటా కూర్చుంటారుగా, అప్పుడు అనండి గొడవలు ఎందుకండి మనకి అని. అప్పుడు చెప్తాడు కారణం, అంటే ఏదో టెంపర్లో వచ్చాను ఆ టైంలో నువ్వు ఇలా అన్నావు అందుకే అనేసాను, సర్లే రేపు నుంచి వద్దు. అందంతా జరగాలి అంటే ముందు నువ్వేం చేయాలి చెప్పు. నువ్వు లోబడకుండా కంచం ఇసిరా, నువ్వు కూర ఇసిరేవు అనుకో, అందరి ముందు నేను బయటికి ఇసిరేస్తాడు. అర్థమైందా? దేవుడు చాలా తెలివైనడు, బిగ్ పిక్చర్ తెలుసు ఆయనకి. ఆయన బిగ్ పిక్చర్, మనుషుల యొక్క యాటిట్యూడ్ తెలుసు కనుకే లోబడు. ఆడు కసుబుస్మ అంటాడు, లోబడు. ఎందుకంటే నువ్వు చెప్పినట్టు ఆయన అనాలనుకోవడం కాదు, మొదటగా ఆయన చెప్పినట్టు నువ్వు విను. ఆడు మంచోడే కాదు మూర్ఖుడు, కొంచెం ఎప్పుడు వస్తాడు, ఆడికి మనసు పనిచేద్ది, దగ్గరకు వస్తాడు, సారీ అంటాడు.